ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజుల్లో ఎండ ఉండి కూడా మన దేశంలో VITAMIN D లోపం అనేది నూటికి తొంభై శాతం మంది పైగా కనపడుతూ ఉంది. పది సంవత్సరాల వయసు వచ్చిన పిల్లల నుంచి ముసలివారి వరకు మరందరికీ VITAMIN D లోపం, అంటే పల్లెటూళ్ళలో వ్యవసాయం చేసుకుని ఎండల్లో తిరిగే వారికి ఉండదు తప్ప సిటీస్లో ఉండేవారికి నూటికి తొంభై శాతం మంది పైగా లోపం కనపడుతూ ఉంది. ఈ VITAMIN D లోపం ఉంటే ఎముకలు గుల్లబారిపోవటం కానీ, ఎముకలు విరిగిపోవటం, ఎముకల నొప్పులు రావటం, ఇమ్యూనిటీ డౌన్ అయిపోవటం, జుట్టు ఊడిపోవటం, పిల్లలు ఎదుగుదల తగ్గిపోవటం కానీ, అట్లాగే అనేక రకాలుగా బాడీ మీద చాలా చెడ్డ ప్రభావం పడుతూ ఉంటుంది. కాబట్టి VITAMIN D లోపం ఉందా లేదా వయసులో ఉన్న పిల్లల నుంచి అందరినీ చెకప్ చేయించుకోమంటున్నాం. మీలో చాలామంది VITAMIN D చెకప్ చేసుకుని లోపం ఉన్నప్పుడు VITAMIN D ట్యాబ్లెట్స్ వాడుకోమంటూ ఉంటాం. చాలామంది VITAMIN D ట్యాబ్లెట్స్ వాడతారు. ఇప్పుడు లోపం ఉన్నప్పుడు VITAMIN D ట్యాబ్లెట్స్ ద్వారా VITAMIN D వెళ్తే మనకి జరగవలసిన లాభాలన్నీ జరుగుతాయి, నష్టాలన్నీ పోడతాయి. కానీ కొంతమంది ఈ VITAMIN D ట్యాబ్లెట్స్ వైద్యుల సలహాల సూచనల మేరకు కాకుండా సొంతంగా విటమిన్ డిని కూడా ఎక్కువగా వాడేస్తూ ఉంటారు. VITAMIN D లోపిస్తే ఎన్ని నష్టాలు వస్తాయో, VITAMIN D ఎక్కువైనప్పుడు కూడా అనేక రకాల నష్టాలు వచ్చే అవకాశం శరీరానికి ఉంది. ఈ ఈ రోజుల్లో చాలామంది విటమిన్ డిని మోతాదుకు మించి వాడటం వల్ల కూడా ఎక్కువ ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ఐదు రకాల నష్టాలు ఉంటాయి over dosage of vitamin D అయినప్పుడు. మొట్టమొదటి నష్టం, VITAMIN D లోపించినప్పుడు మనం తీసుకున్న ఆహారాల్లో కాల్షియం ఉన్నప్పటికీ ఈ కాల్షియం ప్రేగుల నుంచి రక్తం లోపలికి గ్రహించబడదు. కాల్షియం బ్లడ్లోకి వెళ్లకుండా దొడ్లోకి వెళ్ళిపోతుంది. అలాంటి లోపం ఎక్కువగా జరుగుతుంది. అందుకనే VITAMIN D లోపం ఉంటే ఎముకలు గుల్లబారిపోతూ ఉంటాయి కాల్షియం అందక. ఇది మనందరికీ తెలుసు. VITAMIN D ఎక్కువైనప్పుడు ఏమవుతుంది? ఎక్కువ కాల్షియం బ్లడ్లో ఉండేటట్టు చేస్తుంది, బాడీలో ఎక్కువ కాల్షియం పెరిగేటట్టు చేసేస్తుంది. మోతాదుకు మించి కాల్షియం డిపాజిట్స్ బ్రెయిన్లోను, హార్ట్లోను, కిడ్నీల దగ్గర, లివర్లోను, ఇట్లా చాలా ఏరియాల్లో, అలాగే మజిల్స్లో, వీటన్నిటిలో కాల్షియం ఎక్కువైపోతే ఆ మజిల్ మూమెంట్స్కి, ఆర్గాన్స్ పనితీరుకి చాలా ఇబ్బందికరంగా మారిపోతుంది. మోతాదుకు మించి కాల్షియం ఎక్కువైతే ఈ ఆర్గాన్స్ ఫంక్షన్కి ఎఫెక్ట్ అవుతుందన్నమాట. ఇది మొట్టమొదటి నష్టం. ఇక రెండవది, కిడ్నీలో స్టోన్స్ ఎక్కువ వచ్చేస్తాయి. ఎందుకు? ఎక్కువ కాల్షియంని అట్రాక్ట్ చేసేస్తూ ఉంటుంది VITAMIN D. ఎక్కువ కాల్షియం వెళ్ళి కిడ్నీలో ఫిల్టర్స్కి వెళ్ళి అక్కడ ఫిల్టర్ అవటం, బయటకు వచ్చేటప్పుడు అక్కడ సెటిల్ అయ్యి స్టోన్ ఫార్మేషన్ కిడ్నీలో కానీ బ్లాడర్లో కానీ ఎక్కువ జరగటానికి ఈ VITAMIN D ఎక్కువ అవటం రీజన్ అన్నమాట. ఇక మూడోది చూస్తే బోన్ సెల్స్లో కూడా కాల్షియం బాగా ఎక్కువ డిపాజిట్ అయిపోయి ఆ బోన్ ఫంక్షన్ కూడా ఇది అవరోధం అయిపోతుంది. కాల్షియం చాలకపోతే ఎముకలు ఇబ్బంది పడతాయి, కాల్షియం ఎక్కువైనా బోన్ ఫంక్షన్కి అవరోధం కలిగిస్తుంది అనమాట. ఎక్కువైన కాల్షియం వల్ల బోన్ పెయిన్ కూడా రావడానికి అవకాశం ఉంది. అందుకని కాల్షియం డిపాజిట్స్ని బోన్స్లో పెంచడానికి విటమిన్ డి ఎక్కువ అవటం కూడా ఒక కారణం అయిపోతుంది మళ్ళీ. ఇక నాలుగవ నష్టం తీసుకుంటే ఎక్కువ యూరినేషన్ అయ్యేటట్టు చేసి యూరిన్ ద్వారా క్రియాటినిన్ ఎక్కువ కాల్షియం బ్లడ్లో ఉండేది కూడా యూరిన్ ద్వారా బయటకు పోయేటట్టు ఎక్కువ విటమిన్ డి అయినప్పుడు జరుగుతుందట. ఎక్సెస్ యూరినేషన్ ద్వారా ఎక్సెస్ కాల్షియం లాస్ జరిగేటట్టు చేసేసి బ్లడ్ కాల్షియం లెవెల్స్ డౌన్ అయ్యేటట్టు మళ్ళీ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పిన నాలుగు నష్టాలు లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ లాగా ఉంటాయి ఇవి. ఇక షార్ట్ టర్మ్ ఎఫెక్ట్స్ ఏముంటాయి అంటే వామిటింగ్ సెన్సేషన్, వికారము, అలసట, నీరసము, అలాగే ఆకలి లేకపోవటము, తలనొప్పి, నోటి భాగంలో డ్రైనెస్ ఎక్కువ రావటము, ఇలాంటివన్నీ షార్ట్ టర్మ్ ఎఫెక్ట్స్ లాగా విటమిన్ డి డోసేజ్ ఓవర్గా తీసుకున్నప్పుడు వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అన్నమాట. కాబట్టి మనం విటమిన్ డి టెస్ట్ చేయించుకోవటం మంచిది. పది పదిహేను ఏళ్ల వయసు పిల్లల నుంచి అందరూ చూసుకోండి. లోపం ఉన్నప్పుడు డాక్టర్ అడ్వైజ్ మీదే ట్యాబ్లెట్స్ కరెక్ట్ డోసేజ్ మంత్లీ ఒక్కసారి వేసుకుంటే సరిపోతుంది. ఆ ఏజ్ తగ్గట్టు ప్రిస్క్రైబ్డ్ డోస్ డాక్టర్ చెప్తారు, అలా తీసుకుంటే సరిపోతుంది. అన్ని ట్యాబ్లెట్స్ వల్ల విటమిన్ ట్యాబ్లెట్స్ లాగా డైలీ వాడాల్సిన పని లేదు. ఇది ఈ విటమిన్ డిని బాడీ స్టోర్ చేసుకుంటుంది కాబట్టి డైలీ వాడకుండా ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. మరి న్యాచురల్గా విటమిన్ డి రావాలంటే ఏం చేయాలి ట్యాబ్లెట్ లేకుండా అనే సందేహం మీలో చాలామంది కలుగుతుంది. అల్ట్రా వైలెట్ బి రేసెస్ వల్ల విటమిన్ డి తయారవుతుంది. ఈ అల్ట్రా వైలెట్ బి రేసెస్ అనేవి మార్నింగ్ నైన్ థర్టీ టెన్ నుంచి మధ్యాహ్నం ఒంటి గంట రెండింటి మధ్య ఎండలో ఈ అల్ట్రావైలెట్ బి రేసెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అందుకని ఆ టైంలో అరగంట పావుగంట ఎండ తగిలినా తొందరగా విటమిన్ డి మనలో డెవలప్ అయిపోతుంది. మెడిసిన్ వేసుకోవాల్సిన అవసరం రాకుండా బాడీకి న్యాచురల్గా విటమిన్ డి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఎంత ఎండలో తిరిగినా విటమిన్ డి ఎక్కువై సమస్యలు రావు. ట్యాబ్లెట్ రూపంలో వేసుకుంటే ఎక్కువైపోతుంది. అందుకని ఎంతసేపు అయినా న్యాచురల్ న్యాచురల్లే, అన్యాచురల్ అన్యాచురల్లే. అందుకని కెమికల్ ఎఫెక్ట్ వల్ల ఎక్కువైన విటమిన్ డి మాత్రం చాలా ఇబ్బందులు కలిగిస్తుంది. కాబట్టి ఆలోచించండి. విటమిన్ డి లోపం లేకుండా హెచ్చు తగ్గులు కాకుండా చూసుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.